ఇండియా పాకిస్తాన్ ఉద్రిక్తత నేపథ్యంలో అయితే ప్రస్తుతం కరాచీ బేకరీ గురించి అయితే ఒక చర్చ కొనసాగుతుంది. పాకిస్తాన్లో ఒక నగరం ఉంటుంది కరాచీ. సో ఆ కరాచీ పేరుతోనే కరాచీ బేకరీ ఉందని చెప్పేసి, ఇది కరాచీ బేకరీ పాకిస్తాన్ అని చెప్పేసి ఒక దుష్ప్రచారం అయితే కొనసాగుతుంది. అయితే ఈ కరాచీ బేకరీపై అయితే ఓనర్స్ ఇప్పటికే క్లారిటీ ఇచ్చారు. ఇది ముమ్మాటికి ఇది ఇండియన్ కంపెనీ. 1953లో హైదరాబాద్లో కాంచంద్ రామ్నాని అనే ఒక వ్యక్తి అయితే ఆ కరాచీ బేకరీని స్థాపించడం జరిగింది. ఇప్పుడు అది అంచెలంచెలుగా ఎదిగి దేశవ్యాప్తంగా కరాచీ బేకరీ బ్రాంచీలు అయితే విస్తరించాయి. సో ఇప్పుడు కూడా వారి తరాలు అంటే వారి తర్వాత తరాలు అంటే నాలుగో తరం కాంచంద్ రామ్నాని నాలుగో తరం అయితే ప్రజెంట్ బేకరీని అయితే నడిపిస్తుంది. సో ఇది ముమ్మాటికి ఇండియాకు చెందిన కంపెనీ, ఇది పాకిస్తాన్ చెందిన అది కాదు. కేవలం పాకిస్తాన్లో ఉన్న నగరం కరాచీ దీని పేరుందని చెప్పేసి కూడా చాలా మంది ఇది పాకిస్తాన్ చెప్తున్నారు. కానీ ఇది ఇండియా కంపెనీ అని చెప్పేసి కూడా ఓనర్స్ ఇప్పటికే చెప్పారు. 1953లో హైదరాబాద్ కేంద్రంగానే ఈ కంపెనీ స్థాపించారు కాబట్టి ఎవరు కూడా కరాచీ బేకరీపై అపోహ పడద్దని చెప్పేసి కూడా వారు చెప్తున్నారు. మనం కూడా చూసాం హిస్టరీ, 1953లోనే ఇది హైదరాబాద్ కేంద్రంగా అయితే ప్రారంభించారు. సో మీరు కూడా ఎలాంటి అపోహలకు గురి కావద్దు. ఇది హైదరాబాద్ కేంద్రంగా స్థాపించబడిన కంపెనీ. ప్రస్తుతం దేశవ్యాప్తంగా అయితే కార్యకలాపాలు కొనసాగుతున్నాయి. మనం చూసుకోవచ్చు Telangana లో చాలా కేంద్రాల్లో కూడా అంటే జిల్లా కేంద్రాల్లో కూడా కరాచీ బేకరీ ఉన్నాయి. సో మీరు కూడా ఇది పాకిస్తాన్ అని భావించకుండా ఇది ఇండియా కంపెనీ అని చెప్పేసి కూడా వారు ఓనర్ చెప్పారు. కాబట్టి సో ఎవరు కూడా అపోహపడి దాడులు చేయడం కావచ్చు, ఇంకేది చేయడం కావచ్చు చేయొద్దని చెప్పేసి కూడా పోలీసులు కావచ్చు, అలాగే ఓనర్స్ కావచ్చు చెప్తున్నారు. సో ఎవరు ప్రతి ఒక్కరు కూడా అవగాహన కల్పించడం కోసం మేము ఈ వీడియో చేస్తున్నాం. కరాచీ బేకరీ అనేది ఇండియా కంపెనీ, ఇది మాత్రం గుర్తుంచుకోవాలని చెప్పేసి కూడా వారు చెప్తున్నారు. కెమెరామ్యాన్ రాజేందర్తో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.